Radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం. Radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం. కాలముతో పయనించేవాడికి కానిది ఏముంది, కాలముతో పయనించేవాడికి కానిది ఏముంది. సాధనతోనే సాధ్యమవుతదని సదాశయముతో సాగర ముందుకు radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం. ఆకాశముల అలలాగపోయే ఆ పక్షులనే చూడు, ఆకాశములో అలలాగపోయే ఆ పక్షులనే చూడు. అనుకున్న గమ్యమెంతున్న గాని అవి ఆపవు తమ పరుగు. నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కటి లక్ష్యముత బ్రతుకుతుంది, అది పట్టే వరకు గురిపెట్టుమురా తమ శక్తి పెట్టుబడిని. Radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం. ఎంత చేసినా ఎదగలేదని దిగులు చెందబోకు, ఆ లోపమేడుందో మనసు దీపాన్ని పెట్టి నువ్వు వెతకు. అతుకులమయమని ఎక్కిరించకు బతుకు పుస్తకాన్ని, అది కిస్తులో కూడా బోధించునుల ఏదో అర్థాన్ని. Radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం. పడిపోయిన చోట పైకెదగడమెట్టను పదుము పెట్టు మొదలు, పది మందిలోన నీ ప్రతిభను చూపగ పట్టుదలత కదులు. ఏలుబట్టి నడిపించునురా ఎదురైన అనుభవాలు, వేలు వేలు వర్ధిల్లునురా నీ విజయ జ్ఞాపకాలు. Radhura yevijayam Neekosam నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టము ఎప్పటికైనా సంతం.